ఒకప్పుడు హిమగిరుల మధ్య ఉన్న చిన్న రాజ్యం శైలపురం. ఈ రాజ్యం సుందరమైన ప్రకృతితో, ధర్మాన్ని పాటించే ప్రజలతో నిండి ఉండేది. పూర్తిగా శాంతంగా కనిపించినా, దీన్ని రక్షించే ఓ దేవతా శక్తి ఉందని వారికి తెలియదు. ఆమె పేరు అమృతాక్షిదేవి. అమృతాక్షికి 5 అద్భుత దేవతా శక్తులు ఉన్నాయి. ప్రతి శక్తికి ఒకదాని కంటే గొప్ప విశిష్టత ఉంది. మొదటి శక్తి జ్వాలాశక్తి. నిప్పు శత్రువులను నిప్పుగా మింగే శక్తి. రెండోది గర్భగాలి శక్తి. సుడిగాలి గాలి రూపంలో ప్రత్యక్షమై శత్రువుల శక్తిని చెదరగొడుతుంది. మూడవ శక్తి అమృత బిందువు. నీటిబొట్టు. ఇది చనిపోయిన వారికి జీవాన్ని తిరిగి ఇవ్వగలదు. కాని ఇది ఒక్కసారి మాత్రమే ఉపయోగించగలదు. ఒకరోజు శైలపురంపై ఓ అంధకార శక్తి దాడి చేసింది. అతడు తామసుడు. అతని చేతిలో ఉంది కృష్ణ అగ్ని అనే అసుర శక్తి. రాజ్యంలో భయం నెలకొంది. ప్రజలు పరుగులు తీశారు. అప్పుడు అమృతాక్షి ప్రజలను కాపాడేందుకు ముందుకు వచ్చింది. నాలుగవ శక్తి దివ్యదృష్టి. కన్ను భవిష్యత్తుని ముందే కనిపెట్టే శక్తి. ఐదవ శక్తి సంకల్ప చక్రం. ఎక్కువ ప్రకాశం బటన్ ధర్మం ఉన్న వారికి మాత్రమే పని చేసే దివ్య ఆయుధం. నిప్పు మొదట ఆమె జ్వాలాశక్తిని ఉపయోగించింది. శత్రువులను నిప్పులో కాల్చేసింది. సుడిగాలి ఆపై గర్భగాలి శక్తితో తామసుడి సైన్యాన్ని చెదరగొట్టింది. నీటిబొట్టు తామసుడు అమృత బిందువును తీసుకోవాలనుకున్నాడు. కాని ఆమె భవిష్యత్తును దివ్యదృష్టితో చూసింది. ఎక్కువ ప్రకాశం బటన్ వెంటనే సంకల్ప చక్రాన్ని ప్రేరేపించింది. చక్రం తామసుడిని పూర్తిగా నాశనం చేసింది. తామసుడు నాశనం అయ్యాడు. ప్రజలు మళ్లీ సంతోషంగా జీవించడం ప్రారంభించారు. అప్పుడు అమృతాక్షి దేవి ఇలా చెప్పింది: నీతి ఉన్న చోటే నిజమైన శక్తి ఉంటుంది. భయపడవద్దు. శక్తి దేవతలలో కాదు, మీ హృదయంలో ఉంది. అనంతరం ఆమె ఆకాశంలో కలిసిపోయింది. కాని ఆమె శక్తులు ఇప్పటికీ ధర్మాన్ని కాపాడుతున్నాయి.